Hello friends, welcome back to our channel. సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పును వెలువరించింది. ఒక పురుషుడు మహిళ దీర్ఘకాలం పాటు సహజీవనం చేస్తే వారి మధ్య బంధాన్ని వివాహంగానే చట్టం పరిగణిస్తుందంటూ స్పష్టం చేసింది. దాన్ని అక్రమ సంబంధంగా భావించకూడదంటూ సుప్రీంకోర్టు సోమవారం సూచించింది. సహజీవనం చేసిన అలాంటి జంటకు పుట్టిన సంతానానికి పూర్వీకుల ఆస్తుల వాటాను నిరాకరించరాదంటూ ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ మేరకు కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పును కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. ఈ కేసులో ఒక జంట దీర్ఘకాలంగా సహజీవనం చేసింది. వారికి ఓ కుమారుడు ఉన్నాడు. అయితే ఈ జంట పెళ్లి చేసుకున్నట్లు ఎటువంటి ఆధారాలు లేకపోవడం వల్ల వారికి పుట్టిన అక్రమ సంతానానికి పూర్వీకుల ఆస్తిలో ఎలాంటి వాటా దక్కదంటూ కేరళ హైకోర్టు రెండు వేల తొమ్మిదిలో తీర్పునిచ్చింది. Justice S Abdul Nazeer, justice Vikram నాథ్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ వాదనతో విభేదించింది. ఒక జంట భార్యాభర్తల్లా దీర్ఘకాలం పాటు కలిసి ఉన్నారంటే వారు వివాహం చేసుకున్నట్లుగానే భావించాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. సాక్ష్యాధారాల చట్టంలోని సెక్షన్ నూట పద్నాలుగు ఇదే సూచిస్తోందని తెలిపింది. వారు పెళ్లి చేసుకోలేదని స్పష్టంగా రుజువైతే తప్ప వారి బంధాన్ని ఈ విధంగానే పరిగణించాలంటూ ధర్మాసనం పేర్కొంది. దీనిని ఎవరైనా సవాల్ చేయొచ్చంటూ పేర్కొంది. అయితే వారు వివాహం చేసుకోలేదని రుజువు చేయాల్సిన బాధ్యత ఇలా సవాల్ చేసిన వారిపైనే ఉంటుందంటూ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ కేసులో తుది డిగ్రీ జారీ ప్రక్రియను ట్రయల్ కోర్టు ఆలస్యం చేయడాన్ని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా తప్పుపట్టింది. ఆస్తి పంపకం దావాల్లో ప్రాథమిక డిగ్రీ ఇచ్చిన వెంటనే తుది డిగ్రీ జారీకి చర్యలు ప్రారంభించాలంటూ దేశంలోని అన్ని కోర్టులను సుప్రీంకోర్టు ఆదేశిస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే భారతదేశంలో పురుషుల కనీస వివాహ వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు, స్త్రీల కనీస వివాహ వయస్సు పద్దెనిమిదేళ్లు. ఈ రెండు వేర్వేరుగా ఉండటంతో లాజిక్ ఏంటి? స్త్రీలు కూడా పురుషులతో సమానంగా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరి వివాహ వయసు వారికి తక్కువగా ఉండటానికి కారణం ఏంటి? వెంటనే వివాహ వయసు పెంచుతూ నిర్ణయం తీసుకోండి. పురుషులతో పాటు స్త్రీలకు కూడా కనీస వివాహ వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు చేయండి అంటూ సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఈ వ్యవహారం పార్లమెంట్ పరిధిలోనిది అని తేల్చి చెప్పింది. ఈ పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. అదే సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. కొన్ని విషయాలను పార్లమెంట్ మాత్రమే తేల్చగలదు అని, కోర్టులు చట్టాలు చేయలేవంటూ సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. స్త్రీ పురుషుల వివాహ వయసుకు సంబంధించి దాఖలైన పిటిషన్ను పరిశీలించిన చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ విషయంలో చట్టం చేయాలంటూ పార్లమెంటు కూడా ఆదేశాలు జారీ చేయలేమని స్పష్టం చేశారు. స్త్రీల కనీస వివాహ వయసుని ఇరవై ఒక్క సంవత్సరాలకు పెంచుతూ కేంద్ర కేబినెట్ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అయితే ఇది చట్ట రూపంలో రావాల్సి ఉంది. ఇప్పటికే బాల్య వివాహాల పేరుతో అసోంలో భర్తలను వేధిస్తోంది ప్రభుత్వం. ఇక ఈ చట్టం అమల్లోకి వస్తే బాల్య వివాహాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.